నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఆన్లైన్ ఫుడ్ డెలివరీ కంపెనీలకు కువైట్ అధికారులు భారీ షాక్ ఇచ్చారు. దీంతో డెలివరీ రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులపైన కూడా ఈ యొక్క ప్రభావం పడనుంది. వివరాల్లోకి వెళితే, ఆన్లైన్ ఫుడ్ డెలివరీ ప్లాట్ఫామ్ల ఆగడాలను అడ్డుకట్ట వేస్తూ కువైట్ వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ సంచలన నిర్ణయం తీసుకుంది. గల్ఫ్ దేశాల్లోనే మొదటిసారిగా రెస్టారెంట్లు, ఫుడ్ డెలివరీ యాప్లను నియంత్రించేందుకు మంత్రిత్వ శాఖ తీర్మానం నెంబర్ 10/2026 పేరుతో కొత్త చట్టాన్ని తీసుకుని వచ్చింది. ఫీజుల పెంపు పైన 3 ఏళ్ల పాటు నిషేధం విధించింది. ఫుడ్ డెలివరీ యాప్లు వసూలు చేసే కమిషన్లు, సర్వీస్ ఫీజులను వచ్చే 3 ఏళ్ల వరకు పెంచకూడదని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. దీనివల్ల రెస్టారెంట్ యజమానులపైన భారం తగ్గుతూ ఉంది. కొన్ని యాప్లు కేవలం తమ ద్వారానే ఆర్డర్లు తీసుకోవాలనే రెస్టారెంట్లను బలవంతం చేసే విధానాన్ని ప్రభుత్వం నిషేధించింది. రెస్టారెంట్లు ఇప్పుడు తమకు నచ్చిన ఎన్ని యాప్లలోనైనా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఆహార పదార్థాల ధరలు, డెలివరీ ఛార్జీల విషయంలో వినియోగదారులకు స్పష్టమైన సమాచారం ఇవ్వాలి. తప్పుడు రేట్లతో ప్రజలను మోసం చేయకూడదు. ఆర్డర్ల డెలివరీలో జాప్యం లేదా నాణ్యత లోపిస్తే వినియోగదారులకు, రెస్టారెంట్లకు ఉండే హక్కులు ఈ చట్టం మరింత బలోపేతం చేసింది. ఈ కొత్త నిబంధనలు అటు రెస్టారెంట్ యజమానులకు, ఇటు సామాన్య వినియోగదారులకు ఎంతో ఊరటనిస్తాయని చెప్పి నిపుణులు భావిస్తూ ఉన్నారు. గల్ఫ్ రీజియన్లో ఇలాంటి సమగ్రమైన చట్టాన్ని తీసుకువచ్చిన మొదటి దేశంగా కువైట్ దేశం నిలిచిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్లోని ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్లు కొన్ని హోటళ్ళ నుంచి, రెస్టారెంట్ల నుంచి ఫుడ్ను అయితే డెలివరీ చేస్తూ ఉన్నాయి. అలా డెలివరీ చేసేటప్పుడు సర్వీస్ ఛార్జ్ అని చెప్పేసి, అలాగే హోటల్ రెస్టారెంట్ల నుంచి కమిషన్ అని చెప్పేసి ఎక్కువగా వసూలు చేస్తూ అట్లా రెస్టారెంట్ల యజమానులు మరియు అలాగే ప్రజలపైన ఎక్కువగా భారం మోపుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి 3 ఏళ్ల పాటు కమిషన్లు కానీ సర్వీస్ ఛార్జీలు పెంచకూడదని చెప్పేసి కువైట్ అధికారులు అయితే ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్ల పైన అయితే నిషేధం విధించడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.